గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో మనకు గ్రూప్ 1 రిజల్ట్ రేపు రాబోతుంది కదా, సో దానికి సంబంధించినటువంటి final cut off ఎంత ఉంటుంది సార్ అనేసి చాలామంది కామెంట్లు తెలియపరుస్తున్నారు, ఒక వీడియో చేయండి అనేసి. సో వారి కోసం ఈ వీడియో చేయడం జరుగుతుందండి. Group 1 revised and final cut off, ఇక్కడ women's cutoff ఉంటుంది. అదేవిధంగా దీంట్లో సంబంధించినటువంటి ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంతమంది హాజరయ్యారు అనేది, సో అదేవిధంగా పేపర్ వైజ్గా ఎనాలిసిస్. సో దీని కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సార్, మనకు టాప్ స్కోరర్గా 400 నుంచి 500 మధ్య ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఓసీ కేటగిరీలో మనకి ఇక్కడ చూడొచ్చు సార్, ఓపెన్ కేటగిరీలో 400 ప్లస్ ఉంటే safe score ఉంటుంది. సో అదేవిధంగా ఈడబ్ల్యూఎస్కి అయితే 380 దాకా ఉండొచ్చు sir cut off, final cut off. అదేవిధంగా బీసీఏలో 360 అండ్ బీసీబీలో 380, ఇక్కడ చూడొచ్చు సార్. నెక్స్ట్ బీసీసీలో 350 ఉండొచ్చు. అదేవిధంగా బీసీడీలో 380 ప్లస్ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా బీసీఈలో 340 ప్లస్ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది sir cut off. So SC కేటగిరీలో 340 ప్లస్ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా ఎస్టీ కేటగిరీలో ఎస్సీ 340, ఎస్టీ కేటగిరీలో 330 అండ్ పిహెచ్ కేటగిరీలో 300 ప్లస్ ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. సో దీంట్లో మనకు ఎవరైతే 400 నుంచి 500 మధ్య ఉన్నారో సో వాళ్ళకైతే కన్ఫర్మ్ జాబ్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇక్కడ చూడొచ్చు సార్, మనకు పేపర్స్ కనుక చూసుకున్నట్లయితే సో ఎస్ఏ పేపర్లో 80 ప్లస్ ఉంటే safe score, హిస్టరీ అండ్ జాగ్రఫీలో 75 ప్లస్, అదే పాలిటీలో 75 ప్లస్, అదేవిధంగా ఎకనామిక్స్లో safe score అండి ఇది, ఎకనామిక్స్లో 70 plus, data interpretation and science టెక్నాలజీలో 60 నుంచి 65 వస్తే ఇక్కడ safe score. అదేవిధంగా తెలంగాణ మూమెంట్లో 70 నుంచి 80 ఉంటే safe score. సో ఓవరాల్గా 430 నుంచి 450 మధ్య ఉంటే కొంచెం safe score ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. సో women's cutoff కనుక చూసుకున్నట్లయితే సో ఇక్కడ చూడండి సార్, ఉమెన్స్ 390 కట్ అయ్యే అవకాశం ఉంటుంది సార్. అండ్ ఓసీలో ఇక్కడ చూడొచ్చు సార్, ఈడబ్ల్యూఎస్లో 360 కట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. బీసీఏలో 350 అండ్ బీసీబీలో 370, బీసీసీలో 340 కట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. బీసీడీలో 370 ప్లస్, బీసీఈలో 335 ప్లస్ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎస్సీలో 330 అండ్ ఎస్టీలో 320 ప్లస్ అండ్ పిహెచ్ కేటగిరీలో 330 కట్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. నెక్స్ట్ ఇక్కడ మనకు మొత్తం టోటల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే సో 563 ఉన్నాయి. ప్రిలిమినరీ కనుక సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ 31,383 మెంబర్స్. 7 పేపర్స్ రాసిన వాళ్ళు అయితే 21,000 దాకా రాశారు. సో పర్సంటేజ్ కనుక చూసుకున్నట్లయితే 67%. సో ఇక్కడ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే సో 29 ఓసీ కేటగిరీలో 209 అండ్ ఇక్కడ హాజరైన వాళ్ళు దాదాపు 2384 మంది హాజరయ్యారు. ఈడబ్ల్యూఎస్లో 49 పోస్టులు ఉంటే 1778. అదేవిధంగా బీసీఏలో 44 పోస్టులు ఉంటే ఇక్కడ చూసుకోవచ్చు సార్ 1648. సో ఇవి కేటగిరీకి సంబంధించినటువంటి పోస్టులు అండి. సో ఎవరికైతే 400 ప్లస్ ఉన్నారో వాళ్ళు హోప్ పెట్టుకోవచ్చు. సో మనకు ఏదైతే రీకౌంటింగ్ కూడా ఉంటుంది సార్. మీ యొక్క మార్క్స్ ఏమైనా తగ్గినాయా అని అనుకుంటే మీరు 1000 రూపీస్ పే చేసి రీకౌంటింగ్కి వెళ్ళొచ్చు. సో తర్వాత మీరు 15 డేస్లో అది మళ్ళీ రీకౌంటింగ్ చేసి మీకు మళ్ళీ పంపించడం జరుగుతుంది. సో రేపైతే మీకు లాగిన్ ఆప్షన్ ఉంటుంది సార్. లాగిన్ ఆప్షన్ ఇచ్చి సో ఈ పేపర్ వైజ్గా లాగిన్ ఆప్షన్ ఉంటుంది. సో మీ మార్క్స్ ఎన్ని వచ్చినాయో ఎంత ఒకసారి మీరు చూసుకోవచ్చు దాంట్లో. ఎల్లుండి మనకు గ్రూప్ 2 రిజల్ట్ రాబోతుంది. దీనికి సంబంధించినటువంటి కూడా final cut off ఎంత ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. సో ఇదండి ఓవరాల్గా మనకు final cutoff ఇంత ఉండే అవకాశం ఉంటుందనేసి ఎక్కువగా కనబడుతుంది. సో ఈ కట్ ఆఫ్ ఎంత కంటే ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు సార్. ఇది కేవలం ఎస్టిమేట్ మాత్రమే సార్. సో అభ్యర్థులు గమనించగలరు. So thank you friends, thank you one and all.